జడ్జి అయితే దీపను చూసి అమ్మ నీకు ఏం కావాలో కోరుకో అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే జడ్జి గారు నాకు నా భర్త నుండి విడాకులు కావాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నరసింహ అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి దీప ఇలా అడుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో తన దీప తరపున వచ్చిన లాయర్ అయితే నా క్లయింట్ ఎంతో బాధపడితే తప్ప ఇలాంటివి అడగరు కదా, నా క్లయింట్ ఎంత ఇబ్బంది పడిందో తన భర్తతో, అందుకే విడాకులు కోరుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే నరసింహ వాళ్ళ లాయర్ అయితే ఏంటి విడాకులు కావాలా, విడాకులు కావాలి అంటే అవి ఏమైనా ఇస్తరాకులా ఇచ్చేయడానికి? విడాకులు కావాలి అంటే ఏదైనా బలమైన కారణం ఉండాలి, బలమైన కారణం ఉంటేనే విడాకులు ఇస్తారు కోర్టు వాళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే బలమైన కారణమే ఉందండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నరసింహ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ అయితే ఏంటమ్మా ఆ బలమైన కారణం, నీకు ఏ బలమైన కారణము లేదు, నువ్వు నీ కూతుర్ని దక్కించుకోవడానికి ఏదో ఎత్తుగడే వేస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే లేదు లాయర్ గారు నేను చెప్తుంది నిజమే, ఒక భార్యకి విడాకులు ఇవ్వకుండా ఇంకో భార్యని పెళ్లి చేసుకోవచ్చా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లాయర్ అయితే లేదు అతను అలా పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు, అలా పెళ్లి చేసుకున్నా సరే తనకి శిక్ష అయితే పడుతుంది, వాడు జైలుకు వెళ్తాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దీప అయితే అయితే నా భర్త అలాగే చేసుకున్నాడు, అగో తన పక్కన ఉంది కదా శోభ, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు నన్ను కాదనుకొని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప వైపు అయితే ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న లాయర్ అయితే దీప చెప్పాలనుకున్న నిజం ఇదేనా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.